హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మాకైతే బాగా ఫుల్ వర్షం పడిందండి. బాగా చెట్లు చూడండి, బాగా చక్కగా బాగా విప్పారి బాగున్నాయి. అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే పొద్దు పొద్దున్నే అలా పైన కింద మొత్తం ముగ్గు అయితే పెట్టేసుకొని చాయ్ అయితే పెట్టేశాను. మార్నింగ్ మార్నింగే చాయ్ పెట్టుకొని తాగితే కొద్దిగా రిలీఫ్గా ఉంటుందండి. పని కూడా మనం తొందరగా చేసేసుకోవచ్చు, చకచక అయిపోయిద్దండి. ఆ విధంగా చాయ్ అయితే పెట్టుకొని తాగేసాను. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఒక గ్లాసు టీ గ్లాసు మినపగుళ్ళు, 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసేసుకొని అందులో ఒక 3 గ్లాసులు రవ్వ వేసుకొని కలిపి పెట్టేసుకుంటున్నానండి. ఇవాళ ఊరు వెళ్తున్నాము, అందుకనే ఇడ్లీ అయితే బాగుంటుందండి. జర్నీలో ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ విధంగా ఇడ్లీ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా చకచక రెడీ అయితే అయిపోయామండి. ఇప్పుడు మాకు ఫుల్ వర్షం పడుతుందండి. ఇప్పుడు కూడా ఇంకా పలచంగా పెట్టుకుంటున్నానండి. పలచంగా అయితే ఇడ్లీ తినడానికి కూడా బాగుంటాయి. ఆ విధంగా ఇడ్లీ అయితే అయిపోయినాయి, పెట్టేశాను. చూడండి, బాగా ఉడికేలేకి బాగా పొంగినాయి. ఇంకా చట్నీకి అయితే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి చట్నీలో పల్లీలు వేయను కాబట్టి ఇంకా పచ్చిమిరపకాయలతోనే చేసేస్తాను. పోపు వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా సరిపోయిందండి. ఇంకా చట్నీకి అలా పచ్చి కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేసి గ్రైండ్ చేసేసుకొని ఇంకా వేసేసుకున్నాను. మెత్తగా అలా గ్రైండ్ చేసేసుకోవాలి. అలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకొని తినేసి రెడీ అయ్యి ఊరైతే వెళ్తున్నామండి. ఇవాళ ప్రయాణం ఉంది, అందుకని పూజ కూడా ఏం చేయలేదు. ఇవాళ హడావిడి హడావిడిగా ఉంది. ఆ విధంగా అయితే ఊరైతే వెళ్ళిపోయాము తినేసి. ఫ్రెండ్స్, ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలు ఇంకా హాస్టల్లో ఉన్నారండి. వాళ్ళకి తినే ఐటమ్స్ వెళ్ళి కూడా 20 డేస్ అవుతుంది. ఇంకా పిల్లలకి ఇంకా స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఇచ్చేద్దాము అనుకొని ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళి షాపింగ్ కూడా చేసుకొని ఇంకా చేసుకున్నామండి. చూడండి, అన్నీ ఒక్కొక్క నెల ఒక్కో ఐటమ్స్ ఉంటాయి. పోయిన నెలలోనే వెళ్ళామండి. అవి మనకి ప్లక్కర్స్ టైప్లో ఫ్లవర్స్ లాగా బాగున్నాయండి. హెయిర్ బ్యాండ్స్ కూడా అన్నీ చూడండి, అన్నీ కొత్త రకమైన నెల నెల కొత్త కొత్తవి వస్తుంటాయి. ఆడవాళ్ళకి చూసినవన్నీ కొనాలనిపిస్తుంటుంది.
హ్యాండ్స్ కర్చీప్స్, నాప్కిన్స్ అవన్నీ తీసుకొని చూడంగానే బాగా లుక్ అయితే భలే వచ్చిందండి. ఆడికి వెళ్ళంగానే ఫ్లవర్ వాజులు చూడంగానే తీసుకుందాం అనుకున్న, ఫుల్ వర్షం, ఇంకా తీసుకోవటానికి కూడా వీలు లేదు, ఎందుకులే అని చూసేసి వచ్చేసాను. ఇంకా ఎయిర్ బ్యాండ్లు అయితే 2 జతలు తీసుకున్నాను మా అమ్మాయికి, నాకు. 35 రూపీస్ అంటండి, బాగున్నాయి. ఇంకా అలా టాప్స్ కాడికైతే వెళ్ళాము. చూసినవి అన్నీ కొనాలనుకుంటామండి, కళ్ళు ఇదిగానే ఉంటాయి. చూడండి, ఆ టాప్స్ అయితే తీసుకుందాం అనుకున్నా, డైలీ యూస్కి బాగున్నాయి. పోయినసారి కూడా తీసుకున్నాను, ఒక 250 దాకా పడుతుంది. బాగున్నాయండి క్లాత్, రెగ్యులర్గా ఎప్పుడన్నా మనం వేసుకోవచ్చు. అలా 2 తీసుకొని ఇంకా అవి కూడా వచ్చేసి తీసుకున్నానండి. ఇంకా మా వారైతే తొందరగా కానీ కానీ వర్షం పడుతుంది, మళ్ళీ మనం చాలా మేము మా ఊరికైతే 30 కిలోమీటర్లు అండి రావటానికి. ఇంకా ఆ విధంగా అమ్మాయి బాస్కెట్స్ తిన్నాయి తినేవి పెట్టుకోవటానికి బాస్కెట్ అవి తీసుకొని, బ్లాంకెట్స్ అవి తీసుకొని ఇకనైతే వచ్చేసామండి. మధ్యలో తీయటానికి కూడా కుదరలేదు వీడియో. ఇంకా ఆ విధంగా అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా బ్లాంకెట్స్, బెడ్షీట్లు, టాప్స్ అవి చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని వచ్చుకున్నాను. పోయిన నెలలో వెళ్ళాము, ఇంకా అన్నీ తెచ్చుకున్నానండి, అవసరమైనవి తెచ్చుకున్నాను. చూడండి, ఇది రాగి సంగటి జావ చేసుకోవడానికి బాగుంటుందని మట్టి పాత్ర తీసుకున్నాను, బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాను చాల్ట్ అది వేసుకోవటానికి. అన్ని ఐటమ్స్ బాగున్నాయండి.